Stop.
Hi hello viewers అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య semifinal Asia Cup twenty twenty ఫోర్లో భాగంగా ఇండియా ఘనమైన విజయాన్ని సాధించి టెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఏషియా కప్ ఫైనల్స్లోకి అయితే అడుగు పెట్టేసింది. సో ఎక్కడ కూడా ఆ, బంగ్లాదేశ్ యొక్క ప్రదర్శన అయితే కనిపించలేదని చెప్పుకోవచ్చు. సో ముందుగా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే Sri Lanka versus India T twenty series రేపటి నుంచి స్టార్ట్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీంట్లో భాగంగా మొహమ్మద్ సిరాజ్కి చిన్నపాటి ఇంజురీ అయినట్టు మనకు తెలుస్తున్న సమాచారం. అయితే ఇక్కడ మూడు పేర్లు అయితే ప్రక్షాళనలోకి రావడం జరిగింది. మొహమ్మద్ సిరాజ్కి రీప్లేస్మెంట్గా హర్షిత్ రాణాని వన్డే క్రికెట్లో ఎట్లాగో సెలెక్ట్ చేశారు కదా, సో తనని టీ ట్వంటీలో యూజ్ చేసి యూజ్ చేయవచ్చు. లేదంటే ఆ, ఆవేష్ ఖాన్ కానీ ముఖేష్ కుమార్ కానీ ఇద్దరుట్లో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు మనకు వస్తున్న వార్తలు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా నే- ఈరోజుటి బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న బంగ్లాదేశ్కి ఏమాత్రం స్టార్స్ అయితే రాలేవు. ఇనీషియల్గా దిలారా అఖ్తర్, ఆ తర్వాత ముర్షిదా ఖాటూన్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోవడం జరిగింది. ఆ, కానీ ఫార్టీ ఫోర్ వరకు వికెట్స్ పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. పార్టిసిపేట్ అయితే రావట్లేదు. అయితే ఈ క్రమంలో షోర్నా అఖ్తర్ రావడం అయితే జరిగింది. నిగర్ సుల్తానా ఒకవైపు వికెట్లు పడుతున్నాయి, కానీ నిగర్ సుల్తానా వికెట్లకు పాతుకుపోయి బాల్స్ బౌండరీస్ సాధించడం చాలా అరుదుగా జరిగింది. టీ ట్వంటీ క్రికెట్ని కాస్త టెస్ట్ క్రికెట్ అయితే ఆడటం జరిగింది. ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది. ఎందుకంటే వికెట్స్ ఒకరి తర్వాత ఒకరు వెంట వెంటనే వెళ్ళిపోతూనే ఉన్నారు. అసలు డబుల్ డిజిట్ స్కోర్స్కి అయితే రావట్లేదు అని చెప్పుకోవచ్చు. కానీ షోర్నా అఖ్తర్ అండ్ సుల్తానా జ్యోతి ఇద్దరి మధ్య థర్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది. దీంట్లో షోర్నా అఖ్తర్ నైన్టీన్ రన్స్ వేస్తే థర్టీ రన్స్ సుల్తానా జ్యోతి చేయడం వల్లనే ఎయిటీ వరకు అయితే రాగలిగింది. ఎయిటీ ఫర్ ఎయిట్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది వాళ్ళ స్కోర్ అయితే.
అయితే last and final over Radha Yadav వేయటానికి రావడం జరిగింది. రాధా యాదవ్ వేయటానికి వచ్చిన తర్వాత ఎట్లాగో హండ్రెడ్ రన్స్ స్కోర్ బోర్డ్ పైన పెట్టాలి అన్న ఆలోచనతో వెళ్ళింది సుల్తానా జ్యోతి అండ్ క్లీన్ బౌల్డ్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి నహీదా అఖ్తర్ కూడా మరో బౌల్డ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఒకే ఓవర్లో రెండు వికెట్లు అయితే తీసి మెడిన్ ఓవర్ అయితే వేయడం జరిగింది లాస్ట్ ఓవర్ని. సో ఎయిటీ ఫర్ ఎయిట్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది బంగ్లాదేశ్. ముఖ్యంగా టాప్ ఆర్డర్ని కూల్చడంలో రేణుకా సింగ్ ఠాకూర్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. జస్ట్ నైన్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. రేణుకా సింగ్ ఠాకూర్కి త్రీ వికెట్స్ రాగా రాధా యాదవ్కి త్రీ వికెట్స్ అయితే రావడం జరిగింది. ఫోర్టీన్ రన్స్ ఇచ్చింది. ఆ తర్వాత పూజా వస్త్రాకర్కి, దీప్తి శర్మకి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తంగా eighty for the loss of ఎయిట్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియాకి ఎక్కడ కూడా బంగ్లాదేశ్కి ఆపర్చునిటీస్ అయితే ఇచ్చారు, కానీ వాళ్ళు అయితే డ్రాప్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. స్కోర్ ఫైవ్ ఓవర్స్కి ఫార్టీ ఫైవ్గా ఉన్న టైంలో సిక్స్త్ ఓవర్లో ఒకే రన్ రావడంతో సెవెంత్ ఓవర్లో మంచి ఫిఫ్టీతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఫిఫ్టీ పార్ట్నర్షిప్ అయితే కూడా రావడం జరిగింది. కానీ షఫాలి వర్మది ఒకటి క్యాచ్ డ్రాప్ చేశారు అండ్ రన్అవుట్స్ కూడా మిస్ చేశారు. చేతిలోకి వచ్చిన క్యాచ్ని కూడా పోగొట్టుకున్నారని చెప్పుకోవచ్చు. సో చాలా స్లాపీ ఫీల్డింగ్ అయితే జరిగింది బంగ్లాదేశ్ అని చెప్పుకోవచ్చు. వికెట్ కీపర్ కెప్టెన్ సుల్తానా జ్యోతి ఎన్ని సలహాలు ఇచ్చినా కానీ అసలు ఏ మాత్రం తోచలేకపోయింది బంగ్లాదేశ్కి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో Smriti Mandhana fifty five runs చేసింది అండ్ ట్వంటీ సిక్స్ రన్స్తో షఫాలి వర్మ ఉండటం జరిగింది. ఇద్దరు కూడా not out. And మొత్తంగా exactly eleven runs sorry eleven ఓవర్స్లోనే ఖతం చేశారు గేమ్ అని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే no doubt no surprise Renuka Singh ఠాకూర్ని player of the match award అయితే వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చెప్పండి, ఈరోజు Sri Lanka versus Pakistan second semifinal అయితే ఉంది కదా, మరి దీనికి ప్రత్యర్థి అంటే ఇండియాకి ప్రత్యర్థి ఎవరు వస్తే బాగుంటుంది, శ్రీలంకనా పాకిస్తానా? కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.